కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.
హైదరాబాద్లో మరో రేప్ జరిగింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై అత్యాచారానికి పాల్పడ్డాడు అసిస్టెంట్ డైరెక్టర్ సిద్ధార్థ్ వర్మ. సినిమాలో అవకాశం ఇప్పిస్తాను అంటూ పుప్పాలగూడలోని సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న యువతిని నమ్మించాడు సిద్ధార్థ్ వర్మ. కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించి ఆమె మత్తులోకి జారుకోగానే అత్యాచారానికి తెగబడ్డాడు. బాధితురాలి ఫిర్యాదు మేరకు సిద్ధార్థ్ వర్మను అరెస్ట్ చేశారు గచ్చిబౌలి పోలీసులు. బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. హైదరాబాద్లో మరో రేప్ జరిగింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై అత్యాచారానికి పాల్పడ్డాడు అసిస్టెంట్ డైరెక్టర్ సిద్ధార్థ్ వర్మ. సినిమాలో అవకాశం ఇప్పిస్తానంటూ పుప్పాలగూడలోని సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న యువతిని నమ్మించాడు సిద్ధార్థ్ వర్మ. కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించి ఆమె మత్తులోకి జారుకోగానే అత్యాచారానికి తెగబడ్డాడు. బాధితురాలి ఫిర్యాదు మేరకు సిద్ధార్థ్ వర్మను అరెస్ట్ చేశారు గచ్చిబౌలి పోలీసులు.